హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ సెకండ్ వీడియోలోకి వెళ్ళాము ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చేసే వాళ్ళు ఇంతవరకు లైక్ అయిపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనం గంట క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ఇరవై మూడు దినాల్లో ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ బంగారు ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఒక్క దినాలు తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై దినాల్లో ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రాము పదిహేడు దినాల్లో ఏడు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు బంగారు ధరలు అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్